హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు బుధవారం సంకటహర చతుర్థి. ఇలా కలిసి రావటం చాలా విశేషం. చాంద్రమానం ప్రకారం ప్రతి మాసంలో కృష్ణపక్షంలో వచ్చే చవితిని సంకటహర చతుర్థి అంటారు. ఈ రోజున వినాయక పూజ చేస్తే సర్వ విఘ్నాలు తొలగిపోతాయనే నమ్మకం. గణేష పురాణంలో అనేక కథల రూపంలో సంకష్టహర చతుర్థి గణపతి వ్రతాచరణ వలన కలిగే లాభాలు వివరించారు. ఆ ప్రకారం సంకటహర చతుర్థి వ్రతం చేస్తే పుత్ర సంతానం ప్రాప్తిస్తుంది. బ్రహ్మహత్యా పాతకనాశనం, వికలాంగ దోష నిర్మూలనం, రాజ్యప్రాప్తి, కుజదోష నివారణము, క్షయవ్యాధి నివారణము, బానిసత్వ విముక్తి, అకాల మృత్యుహరణము, పుష్టి వ్యాధి నివారణము, జ్ఞానప్రాప్తి, మహిమ, అధిష్టాన సిద్ధి, యుద్ధ విజయము, గురు అనుగ్రహము, ఇంద్రియ పాతృత్వము మొదలైనవి అనేకము ప్రాప్తిస్తాయి. అయితే నేటి కాలంలో వాటన్నింటి అవసరం కూడా చాలామందికి లేదు. అందుకే సాధారణంగా ఈ వ్రతాన్ని వివాహాలకు ఆటంకాలకు తొలగించేదిగా, సంతానాన్ని ప్రసాదించేదిగా, దూరమైన బంధువులను తిరిగి కలిపేదిగా, జాతక దోషాలను పోగొట్టడంలో సాటి లేనిదిగా తెలియజేస్తుంటారు. వినాయకుడు జ్ఞానము, బలము, ఐశ్వర్యము, సుఖము, అదృష్టములను ప్రసాదిస్తూ ఉంటాడు. తన భక్తుల కష్టాలను తొలగించేవాడు. పిల్లల పురోగతిని కోరుకునేవారు సంకష్టహర చతుర్థి రోజు ఏదైనా గణేష ఆలయానికి వెళ్ళి పిల్లలు, ముఖ్యంగా ఆడపిల్ల చేతితో నువ్వులను దానం చేయించండి. ఇలా చేస్తే గణపతి అనుగ్రహం వల్ల జీవితంలో పురోగతి, విజయాలు లభిస్తాయి. కుటుంబంలో ఆనందము, శాంతితో పాటు సంపద పెరగాలని కోరిక ఉంటే సంకష్టహర చతుర్థి నాడు వినాయకుడికి వెండి గిన్నెలు, జాజికాయ, లవంగము, తమలపాకులు సమర్పించండి. మీ పని విజయవంతం అవుతుంది. సంకష్టహర చతుర్థి రోజున పూజా సమయంలో గణేశుడిని నెయ్యి దీపం వెలిగించాలి. నెయ్యి దీపం వలన గణేశుని అనుగ్రహంతో పాటు ఐశ్వర్యం, సంతోషము కలుగుతాయి. ఐశ్వర్యము కూడా జరుగుతుంది. వృత్తిలో పురోగతి, ప్రమోషన్స్ కోరుకునేవారు సంకష్టహర చతుర్థి రోజున గణపతిని ధ్యానిస్తూ అష్టముఖి రుద్రాక్షలను ధరించాలి. ఏదైనా సమస్యలతో బాధపడుతూ ఉంటే సంకష్టహర చతుర్థి రోజున నువ్వుల లడ్డూలను చేయించి గణేశుని పూజించే సమయంలో ఆ లడ్డూలను నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా తీసుకోండి. మీ సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అప్పుల ఊబిలో చిక్కుకొని ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంటే సంకష్టహర చతుర్థి రోజున పూజా సమయంలో రుణ విమోచన గణేశ స్తోత్రాన్ని పఠించండి. ఇంకా ఏదైనా సమస్య మిమ్మల్ని చుట్టుముట్టినట్లయితే దాని నుండి బయటపడడానికి ఆచారాల ప్రకారం సంకష్టహర చతుర్థి రోజు ఉపవాసం ఉండండి. కష్టాలన్నీ తొలగిపోతాయి. అయితే ఇంతటి ప్రాముఖ్యత కలిగిన సంకష్టహర చతుర్థి రోజున మీరు పూజలు చేయలేకపోయినా పర్వాలేదు, ఉపవాసాలు ఏమీ చేయలేకపోయినా పర్వాలేదు, మంత్రాలు ఏమీ పఠించలేకపోయినా పర్వాలేదు.
ఈ ఆకు ఒక్కటి తింటే చాలు, మీ శరీరంలో ఉన్న చెడంతా కూడా గంటలో పోతుంది. మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, దరిద్రం అంతా కూడా తొలగిపోతుంది. మీకు ఉన్న కష్టాలు, సమస్యలు అన్నీ కూడా పోయి గణపతి అనుగ్రహంతో పాటు సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. మరి సంకష్టహర చతుర్థి రోజు తినవలసిన ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎవరైతే కష్టాలతో కన్నీళ్లతో సతమతమైపోతున్నారో వారు చక్కగా ఈ సంకటహర చతుర్థి రోజున రాత్రి ఏడు గంటల నుండి పది గంటల మధ్యలో చక్కగా ఒక గిన్నెలో కానీ గ్లాసులో కానీ శుద్ధమైన నీళ్లు తీసుకోండి. అంటే మీరు త్రాగే నీరు ఉంటుంది కదా, ఆ నీటిని తీసుకుని ఆ నీటిలో కొంచెం అంటే కొంచెం అర స్పూన్ అంతా గల్లెలుప్పును వేయండి. గల్లెలుప్పుకు మన నెగటివ్ని తొలగించే శక్తి ఉందనే విషయం అందరికీ తెలిసినదే. గల్లులుప్పుతో ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి కనుక గల్లులుప్పు వేయండి. తర్వాత ఆ నీటిలోనే మూడు తులసి ఆకులను తెచ్చి చేతితో నలిపి నీటిలో కలపండి. అలా కలపటం వలన ఈ నీటికి విపరీతమైనటువంటి శక్తులు వస్తాయి. ఆ తర్వాత ఈ నీటి మీద మీ కుడి చేతిని పట్టుకొని ఓం శాంతి ఓం శాంతి అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేసిన తర్వాత ఈ నీటిని తీసుకుని మీ ఇంటి బయటకు వచ్చేసి మీ ఇంటి చుట్టూ చు ఈ నీటిని చిలకరించండి. ఇంటి చుట్టంతా ఈ నీటిని చల్లేయండి. అలా చల్లేటప్పుడు మా ఇంటికి ఉన్న కీడంతా కూడా తొలగిపోవాలి, మా ఇంటికి పట్టిన పీడంతా కూడా పోవాలి, మీ ఒంట్లోని చెడంతా కూడా పోవాలి, కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోవాలి, అందరిలాగా మేము కూడా సంతోషంగా ఉండాలి అని మనసారా సంకల్పం చెప్పుకోండి. మనసులో సంకల్పం చెప్పుకుంటూ ఈ నీటిని ఇంటి చుట్టూ చల్లండి. ఇలా చల్లేసిన తర్వాత ఇక మీరు మీ ఇంట్లోకి వెళ్ళిపోండి, అంతే. ఈ పరిహారానికి ఖచ్చితంగా రాత్రి ఏడు గంటల నుండి పది గంటల మధ్యలో మాత్రమే చేయాలి. పగటిపూట అసలు చేయకూడదు. ఈ చిన్న పరిహారం చేయటం వలన మీకు ఉండే కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు పోతాయి, అప్పులు కూడా తీరిపోతాయి, వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కనుక మీరు కూడా రేపు సంకటహర చతుర్థి రోజు ఇంట్లో ఈ నీటిని చల్లండి. శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. దేవతలందరిలో తొలి పూజ అందుకునేది వినాయకుడి పూజ. శుభకార్యం ఏదైనా సరే ముందుగా వినాయకుడిని పూజించిన తర్వాత మిగతా పూజ మొదలు పెడతారు. మానవుల కష్టాల నుండి గట్టెక్కించేది సంకటహర చతుర్థి వ్రతం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో ప్రధానమైనది చవితి తిథి. అయితే ఈ చవితి లేదా చతుర్థి పూజను రెండు రకములుగా ఆచరిస్తారు. మొదటిది వరద చతుర్థి, రెండవది సంకష్టహర చతుర్థి. అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును వరద చతుర్థి అని, పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్థి రోజున చేసే వ్రతమును సంకష్టహర చతుర్థి లేదా సంకటహర చతుర్థి వ్రతం అంటారు. ఇందులో వరద చతుర్థిని వినాయక వ్రతంగా వినాయక చవితి రోజున ఆచరిస్తారు. సంకటములను తొలగించేది సంకటహర చతుర్థి. సంకటహర చతుర్థి రోజున వినాయకుడిని పూజించడం వల్ల సకల కోరికలు నెరవేరుతాయి. అందరికీ వినాయకుడే మొదటి ఆరాధ్య దైవంగా ఉంటాడు. పౌర్ణమి వెళ్ళిన మూడు నాలుగు రోజుల్లో సంకటహర చతుర్థి వస్తుంది. ఈ సంకటహర చతుర్థి అంటే గణపతికి ఎంతో ఇష్టం. ఈరోజు గణపతిని ఆరాధించడం వలన సంకటాలన్నీ కూడా తొలగిపోతాయి, ఆటంకాలు పోతాయి, కష్టాలు పోతాయి. ఈ సంకటహర చతుర్థి అన్న పేరులోనే ఉంది సంకటాలను హరించే చతుర్థి అని. కనుక ఈరోజు భక్తిగా గణపతిని పూజిస్తే ఎలాంటి కష్టాలైనా సరే తొలగిపోతాయి. బ్రహ్మదేవునికి మొదట సృష్టి చేసేటప్పుడు అనేక ఆటంకాలు ఏర్పడ్డాయి. అసలు సృష్టి ఎలా చేయాలో బ్రహ్మకు తెలియలేదు. దాంతో బ్రహ్మ ముక్కు పెట్టాల్సిన చోట, చెవి పెట్టాల్సిన చోట ముక్కు పెట్టేవాడు. బ్రహ్మ సృష్టి ప్రారంభించిన వెయ్యి సంవత్సరాల వరకు సృష్టిలో ఆటంకాలు ఎదురయ్యాయి. అప్పుడు బ్రహ్మ తపస్సు చేశాడు. అలా వెయ్యి సంవత్సరాలు బ్రహ్మ తపస్సు చేయగా ఒక్కసారిగా వక్రతుండ గణపతి ఒక కృష్ణపక్ష చతుర్థి రోజున కనిపించాడు. గణపతి బ్రహ్మ సృష్టిలో ఏర్పడిన వక్రాలను తొలగించాడు. అందుకే ఆయనను వక్రతుండ గణపతి అని పేరు వచ్చింది. గణపతి ఆది నుండి ఉన్న దేవుడు. బ్రహ్మదేవుడు అంతటివాడే ఆటంకాలను తొలగించిన గణపతికి మన ఇబ్బందులు ఒక లెక్క కాదు. కనుక సంకటహర చతుర్థి రోజు ఆటంకాలు ఉన్నాయి, కష్టాలు ఉన్నాయి అని బాధపడేవారు ఇంట్లో గణపతిని పూజించుకుంటే ఆ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లో పూజ చేయడం కుదరని వారు గణపతి ఆలయానికి వెళ్ళినా కూడా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ రోజున ఉపవాసం ఉండి వినాయకుడిని పూజిస్తారు. రోజంతా ఉపవాసం ఉండి రాత్రిపూట చంద్రుణ్ణి పూజించి నైవేద్యాలను సమర్పిస్తారు. దీంతో ఈ ఉపవాసం పూర్తవుతుంది. ఈ ఉపవాసంతో చంద్రుని ఆరాధన ముఖ్యం. అది లేకుండా ఉపవాసం పూర్తి కాదు. వినాయకుడు అంటే పరిపూర్ణతకు ప్రత్యక్ష స్వరూపంగా చెప్పబడినది. వినాయకుడు తన భక్తుల జీవితాలలో అవాంతరాలను తొలగించడమే కాకుండా సరైన మార్గంలో పయనించుటకు మార్గనిర్దేశం చేయగలిగిన వాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వినాయకుడికి ఇద్దరు భార్యలు ఉన్నారు. ఒకరు సిద్ధి, రెండవవారు బుద్ధి. సిద్ధిని రీతిగా కూడా కొందరు పిలుస్తుంటారు. ఇక్కడ బుద్ధి శ్రేయస్సును సూచిస్తే సిద్ధి విజయాన్ని సూచిస్తుంది. వినాయకుడికి శుభ, లభ అనే ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇక్కడ రితి సంధానమైన శివుడు మంచికి పేరు.
ప్రఖ్యాతలకు చిహ్నంగా సూచించబడితే సిద్ధి కుమారుడైన లభుడు లాభానికి చిహ్నంగా ఉంటారు. అందుచేతనే ఒక వినాయకుడిని పూజిస్తే అన్నింటా విజయంలో పొందవచ్చునని భక్తుల ప్రగాఢ విశ్వాసం. తద్వారా ఎటువంటి కార్యాన్ని చేపట్టినా మొదట వినాయకుని పూజ చేయటం హిందువుల ఆనవాయితీగా ఉంది. తద్వారా ఎటువంటి ఆటంకములు లేకుండా పనులు పూర్తవుతాయని భక్తుల నమ్మకం. అటువంటి వినాయకుడిని సంకటహర చతుర్థి అంటే ఎంతో ఇష్టం. నిజానికి ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఒక వ్యక్తి లేదా ఒక జీవిని ఆనందింపజేస్తే చాలు గణపతి ప్రసన్నమవుతాడు అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గణపతి ఆనందానికి కారకుడు. మీరు ఏ జీవినైతే ఆనందపరిస్తే గణపతి మీకు ఆనందాన్ని కలుగజేస్తాడు. ఈరోజు అవసరంలో ఉన్నవారికి హెల్ప్ చేయాలి. మూగజీవాలకు ఏదో ఒక ఆహారం పెట్టాలి. ఆవులు, కుక్కలు, కాకులకు ఆహారం పెడితే చాలా మంచిది. ఇక ఎంతో పవిత్రమైన ఈ సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని ఆడవారు పాలు పోసి వండే కూరలే వండాలి. అంటే సోరకాయ, బీరకాయ, పొట్లకాయ, ఆనపకాయ, ములక్కాయ లాంటి కూరలు వండాలి. ఈరోజు ఇలా పాలు పోసిన కూరలను మాత్రమే తినాలి. ఈ సంకటహర చతుర్థి రోజు పాలు పోసిన కూరలు తింటే చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. ఈరోజు అందరూ పాలు పోసి వండే కూరలనే తినండి. అలా తింటే మీకే మంచి జరుగుతుంది. కనుక ఈరోజు ఆడవారు పాలు పోసి వండే కూరలు మాత్రమే వండండి. అందరూ ఈరోజు పాలు పోసిన కూరలు మాత్రమే తినండి. అలా తినటం వలన చక్కటి ఆరోగ్యము లభిస్తుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు పాలు పోసిన కూరలను తినటం వలన కష్టాలన్నీ కూడా పోతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. ధన సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. విపరీత ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తూనే ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా ఈరోజు పాలు పోసే కూరలనే వండుకొని తిని శుభ ఫలితాలను పొందండి. ఇక ఈ రోజున పొరపాటున కూడా దొండకాయ కూరను మరియు మాంసం కూరను తినకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. కూరల రూపంలోనే కాదు, ఏ రూపంలోనూ కూడా ఈరోజు దొండకాయను మరియు నాన్ వెజ్ను తినవద్దని, కాదని తింటే బుద్ధి మందగిస్తుంది, తెలివితేటలు తగ్గిపోతాయి, లేనిపోని కష్టాలు వస్తాయి, ఐశ్వర్యమంతా కూడా హరించుకుపోతుంది. కనుక ఎవరూ కూడా ఈరోజు ఈ కూరలను తినవద్దు, వండవద్దు. అందరూ కూడా సంకటహర చతుర్థి రోజు ఈ ఆహార నియమాలను పాటించి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈరోజు రాత్రి చంద్రుడు వచ్చిన తర్వాత ఆ చంద్రుని వెలుగులో కొన్ని పాలలో బెల్లం వేసి పెట్టండి. కొంత సమయం తర్వాత ఆ పాలను తీసి తాగేయండి. ఇలా సంకటహర చతుర్థి రోజు రాత్రి సమయంలో పాలతో ఇలా చేసి తాగితే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఇలాంటి అద్భుతమైన రోజు ఎవరైతే భరించలేని ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళు ఈరోజు ఉదయం లేచి శుభ్రంగా స్నానం చేసుకుని గరికతో గణేశుణ్ణి పూజించుకోవాలి. రాత్రి నిద్రపోయే ముందు ఈ గరికను తీసి తలదిండు కింద పెట్టుకొని పడుకోవాలి. ఇలా చేస్తే మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. మీకు లక్ష్మీదేవి కటాక్షం సిద్ధిస్తుంది. కావున మీరు కూడా సంకటహర చతుర్థి రోజున గరికతో ఈ చిన్న పరిహారం పాటించి లక్ష్మీదేవి కటాక్షాన్ని, గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఈ సంకటహర చతుర్థి రోజు మీరు పూజలు, ఉపవాసాలు ఏమి చేసినా చేయకపోయినా ఒక తమలపాకును తీసుకొని ఆకులో రెండు అరటి పండ్లు పెట్టి వాటిని గణపతి ఫోటో ముందు ఉంచి నమస్కారం చేసుకొని గంట తర్వాత ఆ తమలపాకును అరటి పండ్లను తీసుకొని తినాలి. ఈరోజు తమలపాకును లేదా అరటి పండ్లను రెండింటిలో ఏదో ఒకటి తింటే గంటలో మీ ఒంట్లో ఉన్న దరిద్రమంతా కూడా పోతుంది. మీ కష్టాలన్నీ పోతాయి. గణపతి అనుగ్రహం కలుగుతుంది అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి సంకటహర చతుర్థి రోజున ప్రతి ఒక్కరు కూడా తమలపాకును లేదా అరటి పండ్లను లేదా అరటిపండు తమలపాకు రెండింటినీ కూడా తిని శుభ ఫలితాలను పొందండి.